నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం మకర రాశి వారి కోసం ఒక మంచి వీడియో చేసుకుందాం. సుమారుగా నార్త్‌లో ఉన్నటువంటి పదిహేను రాష్ట్రాల్లో ఉన్నటువంటి జ్యోతిష్యులు ఎంతో ఆనందంతోటి నిజంగా మకర రాశి వారికి నవంబర్ నెల నుంచి సుమారుగా పన్నెండు నెలలు అంటే డిసెంబర్ రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ నెల దాకా కూడా చాలా అద్భుతంగా ఉండబోతుందని ఎంతో సంతోషకరంగా వాళ్ళు వచ్చిన వాళ్ళందరికీ కూడా మకర రాశి వాళ్ళకి చెప్పటం. ఎందుకంటే మనకి గత రెండు సంవత్సరాల నుంచి ఏవైతే పనులన్నీ పెండింగ్ ఉండిపోయి ఆ పనులన్నీ కూడా జరగడం. అలాగే దీనితో పాటుగానండి పిల్లల భవిష్యత్తు, వాళ్ళ చదువు విషయంలో కానీ, వాళ్ళ ఆరోగ్య విషయంలో కానీ, వాళ్ళకి ఉద్యోగ విషయంలో కానీ, వాళ్ళకి మ్యారేజ్ సంబంధాల విషయంలో కానీ, మనం ఏవైతే అనుకుంటున్నామో అవన్నీ కూడా అంటే పిల్లలకి ఎప్పుడు బాగుంటుంది, ఎప్పుడు బాగుంటుంది, వాళ్ళ ఎడ్యుకేషన్ సరిగ్గా ఉండటం లేదు, మంచి చదువుకున్నారు అయినప్పటికీ ఉద్యోగం సరైనది దొరకటం లేదు, దొరికినా సరే వాళ్ళకి ఒక మంచి శాలరీ ఉన్నది, వాళ్ళ క్వాలిఫికేషన్కి తగ్గ మంచి ఉద్యోగం దొరకటం లేదు. ఇలా రకరకాలుగా మనం అంటే మనిషిగా భగవంతుని కంటే మనం అనేక రకమైనటువంటి కోరికలు కోరుకుంటుంటాం. కానీ ఆ కోరికలన్నీ కూడా భగవంతుడు విన్నాడేమో అన్నట్టుగా మనకి ఈ నవంబర్ నెలలోనే ఆ భగవంతుని యొక్క ఆశీర్వాదం, ఆ పరమశివుని యొక్క ఆశీర్వాదం మన మకర రాశి వారికి ఇస్తే, ఒక ఇదిగో వరం తీసుకో, నీకు నీ జీవితంలో జరిగేటువంటి ఎన్నో ఇబ్బందుల నుంచి బయటపడు, నీ జీవితం అంతా ఇక నుంచి ఆనందంగా ప్రతి పనిలో కూడా విజయం సాధించుకుంటావు అని చెప్పి భగవంతుడు వరం ఇస్తే ఆ వరం ఎంత అద్భుతంగా ఉంటుందో అలాంటి ఒక గోల్డెన్ టైం అనేది మన మకర రాశి వారికి. మరీ ముఖ్యంగా నక్షత్రాల ప్రకారంగా చూసుకున్నట్లయితే ఉత్తరాషాఢ నక్షత్రం రెండు, మూడు, నాలుగు పాదాల వారికి ఆరోగ్యపరంగా చాలా బాగుంటుంది. ఆర్థిక సమస్యలు అన్నీ తొలగిపోతాయి, రుణ బాధలన్నీ కూడా తొలగిపోతాయి. దీనితో పాటుగా మంచి డెవలప్మెంటు, అలాగే పిల్లలకి ఎడ్యుకేషన్ కానీ, మంచి ఉద్యోగంలో కానీ, మంచి ఇంట్లో శుభకార్యాలు జరగడం కానీ, ఇలాగ అనేక రకమైనటువంటి విషయాల్లో మనకి మంచి జరిగే అవకాశం చాలా అంటే చాలా ఎక్కువగా ఉందండి. అలాగే శ్రావణ నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల వారికి వాళ్ళకు ఒక మంచి ఇల్లు కొనుక్కోవడం కానీ, లేదంటే ఒక సైట్కి అడ్వాన్స్లు ఇవ్వడం కానీ, అలాగే కొత్త వస్తువులు ఏదైనా సరే కొనుక్కోవడం కానీ, అలాగే మనసు ప్రశాంతంగా ఉండడం కానీ, అలాగే నూతన ఏదైనా సరే బంగారం మీద ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడం కానీ, బంగారు వస్తువులు కొనుక్కోవడం కానీ, ఇంట్లో ప్రశాంతమైనటువంటి వాతావరణం కానీ, అలాగే పిల్లలకి మంచి ఎడ్యుకేషన్ కానీ, ఆరోగ్య విషయంలో కానీ అంతా కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. మంచి ఉద్యోగులు స్థిరపడే అవకాశం ఉంటుంది. అలాగే ఉద్యోగాలు స్థిరపడి ఇంకో ఉద్యోగాలు మారడానికి ప్రయత్నాలు అయితే చేస్తున్నారో ఆ ప్రయత్నాలు కూడా సఫలీకృతం అవ్వడం, ఇలా చాలా విషయాలండి మనకి మన జీవితంలోనే మనకి ప్రతి ఒక్కరు కూడా బయటకు చెప్పుకునేటువంటి బాధలు, ఇబ్బందులతోటి మనం చాలా సమస్యలతో చిక్కుపడుతుంటాం. అవన్నీ కూడా మన గుండెలోనే ఉంచుకుంటాము. అలాగే ఎప్పుడొచ్చినా ఏ బాధ వచ్చినా భగవంతునికే చెప్పుకుంటాం. కానీ ఆ భగవంతుడు నిజంగా మన బాధలు విన్నాడేమో అన్నట్టుగా నీ సమస్యలన్నీ కూడా తీరిపోతున్నాయి అనే ఒక ఆశీర్వాదం భగవంతుడు ఇస్తే ఎంత చక్కగా ఉంటుందో. మనకి నవంబర్ నెల నుంచి సుమారుగా పన్నెండు నెలల కాలంలోనండి మనకి ప్రతి పనిలో కూడా విజయం సాధించుకోవడానికి ఆ భగవంతుడు ఎంతో ఎంతో ఆశీర్వాదం ఇస్తాడండి. అలాగే ధనిష్ట నక్షత్రం ఒకటి, రెండు పాదాల్లో జన్మించిన వారికి ఆరోగ్యపరంగా, అలాగే ఇటు వృత్తి వ్యాపారాలు చేసుకుంటున్న వారికి, అలాగే చేతి వృత్తి వ్యాపారాలు చేసుకుంటున్న వారికి, అలాగే చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటున్న వారికి, అలాగే ఫైనాన్స్ గాని, లేదంటే రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తున్న వాళ్ళకి గాని చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే మనకు రావాల్సిన డబ్బు మన చేతికి అందడం, అలాగే మనం ఇవ్వాల్సిన వాళ్ళకి అందరికీ కూడా డబ్బులు, అప్పులు గాని అవన్నీ ఇచ్చేసుకోవడం, అలాగే బ్యాంకుల్లో ఏమైనా రుణాలు ఉంటే అవన్నీ తీర్చుకోవడం, అలాగే మనం ఏమైనా రుణాలు పెట్టుకొని రుణాలు తెచ్చుకోవడానికి ఏమైనా బంగారు నగలు ఏమైనా పెట్టుకుంటే అవన్నీ కూడా విడిపించుకోవడం. చూడండి, మన జీవితంలోని అంటే సర్వసాధారణంగా ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్‌లోని ఎన్నైతే ఇబ్బందులు మనం ఎదుర్కొంటున్నామో, గత రెండు సంవత్సరాల నుంచి కూడా ఎన్నో ఎన్నో సమస్యల నుంచి మనం చాలా ఇబ్బందులు పడుతున్నాం. కానీ ఆ సమస్యలన్నీ కూడా తొలగిపోయి ఆ భగవంతుని యొక్క ఆశీర్వాదంతోటి మనకి ఒక్కొక్క పని, ఒక్కొక్క పని ఎంతో విజయంగా సాధించుకుంటుంటే మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుంది కదా! అలాగే నవంబర్ నెల నుంచి కూడా మన జీవితంలోని ఆ భగవంతుని యొక్క ఆశీర్వాదం మన మీద ఉండడంతోటి ప్రతి పనిలో కూడా చాలా అద్భుతమైనటువంటి విజయాలు మనం సాధించుకోవడానికి ఇటు పిల్లల ఆరోగ్య విషయంలో గాని, ఉద్యోగ విషయంలో గాని, మన రుణ బాధలు తీరిపోవడం గాని, ఆర్థికంగా మన స్థితిమంతులు అవ్వడం గాని, చూడండి ఇన్ని విషయాలు మన జీవితంలోని, అలాగే మన మనసులో ఉన్నటువంటి కోరికలు కూడా తీరడం. ఇది మామూలు చిన్న విషయం కాదు. ఇది భగవంతుని యొక్క ఆశీర్వాదం ఉంటేనే ఇవన్నీ జరుగుతాయనే నమ్మకం మనలో ఉంటుంది కాబట్టి, ఎందుకంటే నిజంగా మనం ఇన్ని సంవత్సరాలు, ఈ రెండు సంవత్సరాల కాలంగా మనం చేసినటువంటి పూజా ఫలితాలు, ఉపవాసాలు, దీక్షలు, నిజంగా భగవంతుడికి మన కన్నీటితోటే మనం ప్రార్థనలు చేసాం. తండ్రి భగవంతుడు మాకు చాలా సంతోషంగా ఉండేటట్టు చూడు తండ్రి అని చెప్పి నిజంగా భగవంతుడు మన బాధను అంతటిని విని మనకు ఒక అద్భుతమైనటువంటి వరాన్ని ఇస్తే ఎంత సంతోషంగా ఉంటుంది. ఈ పన్నెండు నెలల కాలంలో కూడా సుమారుగా రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ దాకా కూడా మన జీవితం అనేది చాలా అద్భుతం, మహా అద్భుతంగా ఉండే అవకాశం ఉంటుందని ఇంకా చాలా చాలా విషయాలు తెలుసుకుని ఎవరు సరే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి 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 నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.